ఎట్లా చెప్పండి? బాగా మీరు చదువుకొని ఇప్పుడు సీఎం గారి కాన్స్టిట్యున్సీ ఇది. ఈడ మీరు మంచి మార్కులు వచ్చి మంచి స్టేట్ లెవెల్లో కానీ జిల్లా లెవెల్లో కానీ మీరు ఏమన్నా మంచి ర్యాంక్ వస్తే మీకు ఏడపైనా కూడా మీకు సీటు కొదవలేదు. ఫస్ట్ మీకు ఇన్ని రోజులు ఉండే పరిస్థితులు లేకుండా ఫుల్ ఫ్లెడ్జ్గా టీచర్స్ ఉంటారు. కాబట్టి మీరు చదువుకునే అన్ని వసతులు ఉంటాయి. మీకు ఇది ఏమన్నా స్కూల్లో ఇంత పెద్ద స్కూల్ అయినా ఇట్లా తావు కట్టించిందే పెద్ద గొప్ప. ఈ పక్క ప్రజలంతా కూడా ఆయన్ని జీవితంలో మరవకూడదు. అట్లా ఫెసిలిటీస్తో ఇంత స్పేషియస్గా ఒక మంచి ఫ్రెష్ గాలి వాతావరణం అంతా ఇంత చేసి ఆయన స్ట్రెంగ్త్ లేదు అంటే కనుక ఇది కొంచెం బాధాకరమైన విషయం. ఎలా అంటే కనుక మన సిటీలో పోతే కనుక కాన్వెంట్లు ఉంటాయి, వాళ్ళు లక్షల లక్షలు కోట్లు కోట్లు తీసుకుంటారు పిల్లల దగ్గర, వాళ్ళు అంత సంపాదన చేస్తారు వాళ్ళు. కానీ వాళ్ళు కూర్చోబెట్టుకునేది ఆ వెహికల్ వస్తే కూడా వాళ్ళు వాళ్ళు పిలుచుకొచ్చే వెహికల్ పక్కు పోయేదానికి యాభై మంది ఉంటారు వాళ్ళని పంపించే వాళ్ళు, ఆ స్టాఫ్ ఆడ. ఆ విధంగా లేకుండా మీరు ఫ్రీ ఇయర్లో బాగా ఫ్రీ మైండ్గా బాగా చదువుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు బాగా చదివి మంచి పేరు ఈ స్కూల్కి తెస్తుంటే అవి ఈడుండే టీచర్స్కి ఒక గొప్పతనము, వాళ్ళకు కూడా పొగుడతారు, మీ స్కూల్ని పొగుడతారు, మా మండలాన్ని పొగుడతారు, మళ్ళా మీ భవిష్యత్తు బాగుంటుంది.
మనకి హెచ్ఎం కూడా ఇప్పుడు మన కృష్ణమూర్తి సారు మన లోకలే, ఆర్మన్ బిడ్డ, మన ఏరియా గురించి మన గురించి బాగా తెలిసిన వ్యక్తి. మన బిడ్డల్ని ఎట్లా చూసుకోవాలా, మన ఏరియాలో ఏ విధంగా వాళ్ళు చెప్పించాలని. అట్లా బయట వాళ్ళు అయితే ఏదో వస్తున్నా ఉద్యోగం చేస్తున్నా వెళ్ళిపోతామని చాలా మంది ఉంటారు. కానీ మన ఏరియా వాళ్ళు లోకల్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి సార్ కూడా మా పిల్లలు బాగుండాలా, మంచి ఎడ్యుకేషన్ రావాలని సార్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సార్ కూడా బయట వెళ్ళేసి ఇంకా పిల్లలంతా స్ట్రెంత్ పెంచుతున్నా, ఆ టీచర్స్ కొరత లేకుండా నేను చూడండి అని ఖచ్చితంగా చేయిస్తాను.
అంటే మీరు ఆర్టీసీతో కూడా ముందు మేము ఆర్టీసీ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం సార్.
టీచర్స్ ఇంట్రడక్షన్ చేయండి. టీచర్స్
విజలాపురం నుండి ఇక్కడికి బస్సు వస్తూ ఉండే, దాంట్లో వస్తున్నారు. ఆర్మేన్పేట నుండి బస్సు వస్తుండే, మోడల్ స్కూల్కి వస్తుంది. మళ్ళీ ఈ పక్క నుండి బస్సు వస్తుండే, ఆ మూడు బస్సులు వస్తుంది కాబట్టి జరుగుతుంది. ఇప్పుడు ఆర్టీసీ ఏమైపోయింది, ఉండే బస్సులు అంతా పుంగనూరు కొట్టుకోపోయింది, మొత్తం నాశనం పట్టించి ఈ స్కూల్ నాశనం అయిపోయింది. ఒక వ్యక్తి కోసం వ్యవస్థ ఎంత నాశనం అయిందంటే అంత నాశనం అయిపోయి మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఆ పద్ధతులంతా లేదు. నేను హెచ్ఎం సార్ కూడా కోరుకునేది ఏమంటే బాగా ఇంట్రెస్ట్ ఉండే టీచర్స్నే పెట్టుకోండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి ఆ పేర్లు చెప్పు, వాళ్ళు ఎక్కడైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆడికి పంపించేద్దాము, మేము వాలంటీర్లు తెచ్చి చేస్తాము, మా స్కూల్ ఇంప్రూవ్ కావాలి మాకు. మేము కోరుకునేది ఏమంటే మా స్కూల్ బాగుపరచాలంటే ఇప్పుడు మేము ఐదేళ్ళు మేము ఎట్లా ఒకటి చేస్తాం, ఆరో సంవత్సరం గురించి మాకు ఇప్పుడు అవసరం కాదు. కాబట్టి మీకు కూడా మేము చెప్పేది ఏమంటే ఉండే స్టాఫ్తో కూడా మీరు అన్ని పరిహారం చేసి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు పెట్టుకోండి. ఇంట్రెస్ట్ లేకపోతే ఏం పర్వాలేదు, వాళ్ళు కూడా పంపించేద్దాం.
టీచర్స్ ఇంట్రడక్షన్.
చెప్పు.
టీచర్లు
రావాలనే ఉద్దేశంతో పనిచేస్తారు కాబట్టి మీరు కూడా టైం స్కూల్కి రావడము, వాళ్ళు చెప్పింది శ్రద్ధగా విని ఇంట్లో హోంవర్క్ హోంవర్క్ ఏమైనా ఇస్తే చేసుకొని మంచి మార్కులు వస్తే మీకు మంచి పేరే, టీచర్కి మంచి పేరు, తల్లిదండ్రులకు కూడా మంచి పేరే. అవన్నీ మీరు చేస్తారని ఆశిస్తూ ఇంకన్నా మీరు ఈ స్కూల్ స్ట్రెంగ్త్ కోసం మా వంతు ఇక్కడ ఉండే పెద్దవాళ్ళతో కూడా అప్పుడే సార్ వాళ్ళు చెప్పి టీచర్స్ అంతా లేదని టీచర్లంతా మేము మాట్లాడి పెట్టిస్తాం సార్. పిల్లలకి కాబట్టి ఏంటంటే మీరు కూడా ఊర్లో పిల్లలు ఉంటే చెప్పండి, మోడల్ స్కూల్ పోదామని. పిల్లలు స్ట్రెంత్ పెరిగితే టీచర్లు అన్ని సబ్జెక్టులకి పెట్టిస్తాం, సరేనా? తెలుసుకోవాలా? మీతో పాటు ఇంకేమైనా సౌకర్యాలు కావాలంటే కూడా పెద్ద ఆయనతో మాట్లాడి చేయిస్తాం మేమంతా.
ఇంకేమైనా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పచ్చు.